నమ్మిక క్రిస్టియన్ బుక్ స్టాల్ ప్రతి ఒక్క క్రైస్తవుడు ఆధ్యాత్మికంగా ఎదుగుదలకు దోహదపడినట్లుగా క్రైస్తవుల కొరకు ప్రత్యేకించి నమ్మిక క్రిస్టియన్ బుక్ స్టాల్ ప్రారంభించబడింది.
ప్రత్యేకించి నూతన సంవత్సరానికి వాగ్దానాలు, అలాగే రొట్టె, ద్రాక్షారసము, ప్రత్యేకించి ద్రాక్షారసం ఇచ్చేటటువంటి పాత్రలు కానీ గ్లాసులు కానీ ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి. అలాగే బైబిల్కు సంబంధించినటువంటి కవర్లు, చిన్న బైబిల్ కవర్లు, పెద్ద బైబిల్ కవర్లు, అలాగే ఈ ఇందాక మనం చెప్పుకున్నటువంటి పెద్దొచ్చు బైబిల్ కూడా మన దగ్గర కవర్లు ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నూతన సంవత్సరం డైరీ, చిన్నపిల్లలకు సంబంధించినటువంటి నూట నలభై నాలుగు కథలు, ఇలాంటివి దాదాపు ముప్పై రకాల చిన్నపిల్లల బుక్స్ ఉన్నాయి. sunday స్కూల్కి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇంగ్లీష్ బైబుల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇదొక మోడలు, ఇదొక మోడలు, తర్వాత ఇదొక మోడలు, ఇంగ్లీష్ క్రాస్ రెఫరెన్స్, ఇదొక అందరికి పాస్టర్స్కి న్యూ ఇంటర్నేషనల్ ట్రాన్స్లేషన్ వర్షన్లో కూడా బైబుల్స్ ఉన్నాయి. తర్వాత telugu బైబుల్లో చాలా రకాల బైబుళ్ళు ఉన్నాయి. తర్వాత కొరియన్ స్టాండ్ బైబుల్స్ కూడా మంచి ప్రింట్తో కూడినటువంటి కొరియన్ బైబుల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. తర్వాత ఆర్డినరీ బైబుల్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి చిన్న బైబుల్, ఇది పాత నిబంధన కొత్త నిబంధన రెండు కలిపి చిన్న బైబుల్గా ఒకటి, నార్మల్ బైబుల్ పెద్ద బైబుల్గా ఒకటి, రెండు రకాల బైబుల్ నార్మల్ బైబుల్స్ ఉన్నాయి. ఆయన ఘనత కొరకు నా స్వరము, ఇది ప్రత్యేకించి పాస్టర్స్కి ఎంతగానో ఉపయోగపడేటటువంటి పుస్తకాలు. పాటల పుస్తకాలకు సంబంధించి హోసన్న పాటల పుస్తకం, అలాగే ప్రత్యేకించి న్యూ సాంగ్స్, క్రొత్తగా వచ్చినటువంటి ప్రతి పాటలు ఆరు వందల యాభై పాటలు సేకరించి ఒక పాటల బుక్గా ప్రింట్ చేయబడింది. కల్వరి బ్యాప్టిస్ట్ చర్చి వాళ్ళందరూ ఉన్నటువంటి కొత్త సాంగ్స్ అన్నీ గ్యాదర్ చేసినవి. అలాగే ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం లాగన మూడు నాలుగు పాటల బుక్స్ వరకు మన దగ్గర ఉన్నాయి.
వివాహానికి సంబంధించి ఏదన్నా గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ప్రత్యేకించి రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం వాక్యం, అలాగే ఏదైనా గిఫ్ట్గా ఇవ్వటానికి స్టోన్ కోటెడ్, స్టోన్తో తయారు చేయబడినటువంటి ఫ్రేమ్స్ బహుమతిగా ఇవ్వటానికి, ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వటానికి అనుకూలంగా ఉన్నాయి. ప్రత్యేకించి ఇంట్లో దేవుని వాక్యాన్ని మనం గుర్తుగా కుటుంబానికి ఆశీర్వాదకరంగా పెట్టుకోవటానికి చక్కటి వాక్యాలతో కూడినటువంటి, అలాగే telugu మాత్రమే కాదు ఇంగ్లీష్ కూడా చక్కటి వాక్యాలతో కూడినటువంటి బోర్డులు మన దగ్గర ఉన్నాయి. న్యూ ఇయర్కి సంబంధించినటువంటి ఆరు రకాల డిఫరెంట్ క్యాండిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే పద్దెనిమిది రకాల బెలూన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే పది రకాల డిఫరెంట్ డెకరేషన్ లైట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. కావలసినటువంటి వారు సంప్రదించండి. ఇలాంటి కీ చైన్స్ పది రకాల కీ చైన్స్ సిలువకు సంబంధించింది, వాక్యానికి సంబంధించింది పది రకాల కీ చైన్స్ ఉన్నాయి. అలాగే ఇది ఒక రకమైన కీ చైన్స్, మన ఇంట్లో కీస్ అన్ని తగిలించుకోవటానికి ఇది కూడా ఒక కీ చైన్స్, కీ చైన్కి సంబంధించినటువంటిది. అలాగే ఇది కూడా ఒక కీ చైన్కి సంబంధించినవి. ఇలాంటివి ఒక పది రకాల డిఫరెంట్ కీ చైన్స్ తగిలించుకోవటానికి అనుకూలంగా మన దగ్గర ఉన్నాయి. ప్రత్యేకించి డిఫరెంట్ కైండ్ ఆఫ్ కంజిర్లు, పాటలు పాడేటప్పుడు వాయిద్యాలు వాయించుకోవటానికి, వాయిద్యాలకి నాదం పలుకోవటానికి ప్రత్యేకించి ఆరు రకాల డిఫరెంట్ కైండ్ ఆఫ్ కంజిర్స్ మన దగ్గర ఉన్నాయి. రాత్రికాల సమయంలో బెడ్ లైట్గా ఉపయోగపడుతుంది. అలాగే చక్కటి వాక్యాలతో కూడినటువంటి బెడ్ లైట్గా దీనిని మనం వాడు. ఒక ఆరు రకాల బెడ్ లైట్లకు సంబంధించి దాంతో వాక్యాలు కూడా మన దగ్గర ఉన్నాయి. ప్రార్థన సమయంలో స్త్రీలకు సంబంధించి స్కార్ఫ్స్, డిఫరెంట్ స్కార్ఫ్స్ ఉన్నాయి. ఒక పది రకాల డిఫరెంట్ స్కార్ఫ్స్ ఉన్నాయి. చిన్నవి, పెద్దవి, మీడియంవి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మన దగ్గర ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథం పాకెట్ సైజు నుంచి అలాగే పెద్ద ప్రింట్, సరిగా కళ్ళు కనపడనటువంటి స్థితిలో కూడా పెద్దొచ్చు బైబుల్, ఇలాంటివి ఇరవై రకాల బైబుళ్ళు మన దగ్గర ఉన్నాయి. పాకెట్ పాకెట్ బైబిల్ కాడ నుంచి పెద్దచ్చు బైబిల్ వరకు ఇరవై రకాల బైబిళ్ళు మన దగ్గర ఉన్నాయి. బైబుల్కి సంబంధించి మంచిగా అధ్యయనం చేయటానికి బైబుల్ అధ్యయనం మన దగ్గర ఉంది. అలాగే ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు నలభై పుస్తకాలకు సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ బుక్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఫోర్ వీలర్స్లో కానీ లేకపోతే మన ఇంట్లో టేబుల్స్ మీద కానీ స్టిచ్ చేసుకోవటానికి అనుకూలంగా, లేకపోతే చర్చిలో ఫుల్ ఫిట్ మీద కానీ స్టిచ్ స్టిక్కరింగ్ చేసుకునేటానికి, ఇట్లా స్టాండర్డ్గా నిలబెట్టుకోవటానికి అనుకూలమైనటువంటి క్రాసులు, ఇలాంటివి మన దగ్గర ఐదు రకాలు ఉన్నాయి.
ప్రత్యేకమైన గమనిక, ఇంకా బుక్స్ బైబుల్స్ మా దగ్గర ఉన్నాయి. ఇవి మా దగ్గర మీకు కావలసినటువంటి రిక్వైర్మెంట్స్ బుక్స్ కానీ డ్రమ్స్ కానీ మా దగ్గర లేనివి ఏమన్నా మీరు కావాలి అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లో మీరు అడిగినటువంటి ఇరవై నాలుగు గంటల్లో మేము సమకూరుస్తాం. మా యొక్క చిరునామా బాపట్ల దాటి చీరాల రూట్లో వెళ్ళేటప్పుడు ఎదుళ్ళపల్లికి ముందే మోగ చెవుడు హాస్టల్ ప్రక్కన నమ్మిక Christian book stall L F N church ప్రక్కన ఉంటుంది. Thank you. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.